అందరికీ నమస్కారం. Welcome to Prabhakar food vlogs. ఈరోజు మీ అందరి కోసం బంగాళదుంప కుర్మా అయితే తయారు చేసుకోబోతున్నాం. అది ఏ విధంగా తయారు చేయాలో మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా ఒక మూడు కేజీలు బంగాళదుంపలు అయితే తీసుకున్నాం. అవన్నీ కూడా శుభ్రంగా కడుక్కుని మనం అయితే పక్కన పెట్టుకున్నాం. అదేవిధంగా ఒక కేజీ పావు ఉల్లిపాయలు అయితే మనం రెడీ చేసుకున్నాం. ఒక పదిహేను పచ్చిమిరకాయలు, బంగాళదుంపలు అయితే ఈ విధంగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని ఒక గిన్నెలో వాటర్ పోసుకుని అయితే మనం ఇవన్నీ కూడా దీంట్లో వేసుకుని మనం ఇప్పుడు ఈ వాటర్ని కూడా మరగబెడదాం. శుభ్రంగా ముక్కలు ఉడికే వరకు అయితే మనం ఉంచుకొని ఈ ముక్కల్ని శుభ్రంగా ఉడికిన తర్వాత ఈ విధంగా పైన ఉన్న ఈ యొక్క ఈ తోలుని అయితే మనం తీసేసుకుని ఈ విధంగా అయితే మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక గిన్నె అయితే పెట్టుకుందాం. ఆ గిన్నెలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాం. దాదాపు ఒక ఎనిమిది వందల గ్రాముల ఆయిల్ అయితే పడుతుంది సుమారు ఈ కూరకి. ఇప్పుడు మనం ఇప్పుడు ఎనిమిది వందల గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఈ ఆయిల్ అయితే వేడెక్కుతుంది. బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆ కేజీ పావు ఉల్లిపాయలు అయితే మొత్తం దీంట్లో అయితే వేసుకున్నాం. ఇదంతా వేసుకుని బాగా కలి కలిపేలాగైతే బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా అంతా బాగా కలవాలి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక రెండు గుప్పెట్లు సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకోవటం వల్ల ఉల్లిపాయ అయితే తొందరగా మగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగా మనం సాల్ట్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అయితే ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం దాదాపు ఒక ఆరు వందల గ్రాముల టమాటాలు అయితే మనం ఈ విధంగా కొద్దిగా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇప్పుడైతే మనం దీంట్లో వేసుకుందాం. ఇదంతా వేసుకుని ఇదంతా ఉల్లిపాయలు టమాటాలు అంతా కూడా బాగా కలిసేలాగైతే బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి అయితే దీంట్లో వేసుకుందాం. కసూరి మేతి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయితే బాగుంటుంది. దానికోసం అయితే మనం కసూరి మేతి ప్రతి కూరలో అయితే వేసుకోవటం జరుగుతుంది. మీరు కూడా ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక రెండు గరిటెలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం దీంట్లో వేసుకుందాం. ఇదంతా వేసుకుని బాగా పచ్చివాసన పోయే వరకు అయితే దీన్ని బాగా మనం ఇలా వేపుకుంటూ ఉండాలి. ఇంచుమించు ఒక ఐదు నుంచి పది నిమిషాల టైం అయితే పడుతుంది. ఆ తర్వాత మనం ఒక రెండు స్పూన్లు పసుపు అయితే వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగైతే బాగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసాం కాబట్టి అడుగంటే అవకాశం ఉంటుంది, అంటే కొంచెం మాడే అవకాశం ఉంటుంది కాబట్టి మనం బాగా కలుపుకొని దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకుని కొద్దిగా లూజ్ చేసుకుందాం. చూడండి, టైట్ అయింది కాబట్టి కొద్దిగా మనం వాటర్ పోసుకుని కొద్దిగా లూజ్ చేసుకుందాం. గ్రేవీ అప్పుడు లూజ్ అవుతుంది కాబట్టి మనం వేసే మసాలాలు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా గ్రేవీని అయితే పడతాయి. కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాం దీంట్లో. ఈ కరివేపాకు వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కలుపుకున్న తర్వాత మనం ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాం. ముందుగా దాదాపు ఒక అరవై గ్రాముల ధనియాల పౌడర్ అయితే పడుతుంది దీంట్లోకి. అదేవిధంగా ఒక ఇరవై ఐదు గ్రాములు జీలకర్ర పౌడర్ అయితే మనం దీంట్లో వేసుకున్నాం. ఇవి రెండు కూడా వేసుకుని బాగా మొత్తం అంటే ఉండలుగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మొత్తం ఇదంతా కలిసేలాగైతే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే మనం దీంట్లో వేసుకున్నాం. ఇదంతా వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. మీరు ఎక్కువ ఇలా కలుపుకుంటూ మాత్రం ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే అడుగంటే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు జీడిపప్పు, దోసపప్పు, నువ్వుపప్పు ఈ మూడు కలిపిన మిశ్రమం అయితే మనం దీంట్లో వేసుకున్నాం. దాన్ని మనం పేస్ట్ తయారు చేసుకున్నాం ఆ మూడు కలిపి. ఆ పేస్ట్ అయితే ఇప్పుడు దీంట్లో వేసుకున్నాం. ఆ పేస్ట్ వేయటం వల్ల కూర అయితే మంచి రుచిగా ఉంటుంది కాబట్టి మనం దీంట్లో వేసుకున్నాం. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా ఒకసారి కలిపేసుకుందాం. జాగ్రత్తగా మీరు అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మ్యాక్సిమం మధ్యలో అడుగంటే అవకాశం అయితే ఉంటుంది. గ్యాస్ ఫ్లేమ్ సెంటర్లో తగులుతుంది కాబట్టి మనం జాగ్రత్తగా మధ్యలో చూసుకుంటే సరిపోతుంది. గ్యాస్ ఫ్లేమ్ ఎక్కడైతే తగులుతుందో ఆ ప్లేస్లో అయితే మనకి అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం దాదాపు ఒక నూట యాభై గ్రాములు కారం అయితే పడుతుంది మనకి. కారం అంతా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం.
చూడండి, ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మొత్తం అంతా కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకుందాం. చూడండి, బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది బాగా కలుపుకోవటం వల్ల మొత్తం అంతా కూడా కారం అయితే బాగా కలుస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అంటే నేనైతే కారం అయితే ఇది మనకి రెడీమేడ్ కారం, ఈ మనం సొంతంగా తయారు చేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే రేట్ ఎక్కువ. అంటే నేను కొంచెం కొంచెం తప్పదు, అంటే కూరలు కొంచెం కలర్ఫుల్గా ఉండాలంటే కారం మంచి క్వాలిటీ వాడాలి కాబట్టి నేను ఖచ్చితంగా ఆనంద్ కారం అది వాడుతూ ఉంటాను ఎక్కువ. మీరు కూడా ఆనంద్ కారం వాడండి. అంటే ఆనంద్ కారం కారం తక్కువ ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, మ్యాక్సిమం ఆయిల్ అది తేలుతుందంటే మనకి గ్రేవీ రెడీ అయిందని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఈ కొత్తిమీర అంతా వేసుకుని బాగా అంతా కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా గ్రేవీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా మనం ఆ ముందుగా కట్ చేసుకుని అదే ఉడకబెట్టిన ఆ బంగాళదుంప ముక్కలన్నీ కూడా మళ్ళీ తర్వాత కొద్దిగా కట్ చేసుకున్నాం కాబట్టి ఆ ముక్కలన్నీ కూడా మనం పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు గ్రేవీ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ బంగాళదుంప ముక్కలన్నీ కూడా మనం దీంట్లో వేసుకుందాం. ఇదంతా వేసుకుని బాగా అంటే ఇష్టం వచ్చినట్టు తిప్పేయకూడదు, కొంచెం దీన్ని సెన్సిటివ్గా హ్యాండిల్ చేయాలి. మెల్లగా ఈ విధంగా ముక్కకైతే నొప్పి తగలకుండా జాగ్రత్తగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మీరు ఇష్టమైనట్టు తిప్పేస్తే మాత్రం మొత్తం పప్పుచారు అయిపోతుంది, బంగాళదుంప కుర్మాలా ఉండదు, అది పోపు అయిపోతుంది. దాన్ని దయచేసి ఇది గమనించి మీరు బంగాళదుంప కుర్మనైతే ఈ విధంగా ఎక్కడైతే మంట తగులుతుందో అక్కడ ఒకసారి అలా తిప్పుకుంటూ అలాగా ఒక పదిహేను నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టి అలా రెండు మూడు సార్లు తిప్పుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చాలా బాగుంటుంది. కూర అయితే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాను. అదేవిధంగా మీరు చేసే సపోర్ట్ను బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you thank you for watching.